దేశీయ విమానయాన సంస్థ ఇండిగో సర్వీసులు రద్దు కావడంతో ప్రయాణికులు చుక్కలు చూస్తున్నారు. అయితే అసలు ఇండిగోకే ఎందుకు ఈ సమస్య వచ్చింది? మిగతా విమానయాన సంస్థలు అంత విజయవంతంగా రన్ అవుతుండగా ఇండిగోలోనే ఎందుకు ఈ సంక్షోభం వెంటాడుతోంది? ప్రయాణికులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్న ఇండిగో సంక్షోభం వెనక ఉన్న కథ ఏంటి? ఇండిగో విమాన సర్వీసులు రోజు వందల సంఖ్యలో రద్దవుతున్నాయి. దీంతో వేల మంది ప్రయాణికుల మీద తీవ్ర ప్రభావం చూపుతోంది. పర్యాటకులతో పాటు వ్యాపార, వ్యక్తిగత, విద్య, వైద్య అవసరాల కోసం ప్రయాణించాలనుకున్న వారికి అనూహ్య ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఈ ఎఫెక్ట్తో కొందరి పెళ్లిళ్లు కూడా రద్దవుతున్నాయి. డీజీసీఏ అమల్లోకి తెచ్చిన ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్స్ నిబంధనల్ని పాటించలేకపోవడం వల్లే ఇండిగో సర్వీసులు భారీగా రద్దవుతున్నాయన్న ఆరోపణలు ఉన్నాయి. ఇండిగో దగ్గర ఉన్న విమానాలతో పెద్ద సంఖ్యలో విమాన సర్వీసులు నిర్వహిస్తోంది. అయితే పరిమిత సంఖ్యలో ఉన్న సిబ్బంది, పైలట్లతోనే నిర్వహిస్తోంది. సిబ్బంది విమానాల సద్వినియోగానికి తక్కువ ధరకు ప్రయాణికులను చేరవేసేందుకు ఈ సంస్థ నడిపే రాత్రిపూట సర్వీసులు కూడా అధికమే. మొత్తం దేశీయ విమాన ప్రయాణికుల్లో దాదాపు అరవై మూడు శాతం మంది ఈ విమానయాన సంస్థ ద్వారానే ప్రయాణాలు చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కొద్ది సంఖ్యలో విమాన సర్వీసులు రద్దయినా గందరగోళం ఎదురవుతోంది. అలాంటిది ఇప్పుడు వందల సంఖ్యలో సర్వీసులు రద్దు కావడంతో ప్రయాణికుల్లో తీవ్ర ఆందోళన తలెత్తింది. సంవత్సరం క్రితమే డీజీసీఏ నిబంధనలు ఫిక్స్ చేసినప్పటికీ ఇండిగో మాత్రం ఆ నిబంధనలకు తగినట్లు ఏర్పాట్లను చేసుకోకపోవడంతో ఈ సమస్య తలెత్తింది. కొంతకాలంగా ఈ సంస్థ అధిక సంఖ్యలో పైలట్లు, సిబ్బంది నియామకాలను చేపట్టలేదు. ఇప్పటికిప్పుడు సమకూర్చుకోవడం సాధ్యం కాని పరిస్థితి. ఇతర విమానయాన సంస్థలు పరిమిత సంఖ్యలోనే సర్వీసులు నిర్వహిస్తున్నందున సులువుగానే కొత్త నిబంధనలు పాటించగలుగుతున్నాయి. కొత్త నిబంధనల ఫలితంగా పైలట్లు, సిబ్బంది అందుబాటులో లేక ఇండిగో నవంబర్లోనే ఏడు వందల యాభై ఐదు విమాన సర్వీసులు రద్దు చేసింది. ఈ నెలలో రోజు వందల సర్వీసులు రద్దయ్యాయి. ఈ నాలుగైదు రోజుల్లోనే వెయ్యికి పైగా విమాన సర్వీసుల్ని నిలిపివేసింది ఇండిగో.